Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు దేవతల యొక్క సందేశం నలుడు దమయంతి వద్దకు తెచ్చి ఇస్తాడు. ఇది విన్న దమయంతి ఎంతో బాధపడుతుంది. ఎందుకంటే తను పెళ్లి చేసుకోవాలి అన్న నలుడే ఈమె వద్దకు వారిలో ఒకరిని ఎంచుకో అని సందేశాన్ని తెచ్చారు. దాంతో ఎంతో బాధపడుతుంది. మీరు ఈ విధంగా ఎలా చేయగలరు అని అడుగుతుంది. దేవతలు మనకంటే పెద్దవారు, వారి మాట మనం వినాలి అని చెబుతారు. దాని తర్వాత దమయంతి యొక్క స్వయంవరం మొదలవుతుంది. అయితే ఈ స్వయంవరంలో ఈమెను పెళ్లి చేసుకోవాలి అన్న కాంక్షతో దేవతలందరూ నలుడి రూపం ధరిస్తారు. దీంట్లో నలుడు ఎవరు అని ఏ విధంగా కనుక్కోవాలి? దాంతో ఈమె దేవతలను ఎంతో ప్రార్థిస్తుంది. దాంతో దేవతలు వీరి ప్రేమను అర్థం చేసుకొని వారి నిజ రూపాలను ధరిస్తారు. దాని తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు. దేవతలు ఇంకా స్వయంవరం అయిపోయింది అని వెళ్ళిపోతూ ఉండగా వీరికి కలుడు అని ఒక రాక్షసుడు కనిపిస్తారు. వీడు కూడా దమయంతిని పెళ్లి చేసుకోవాలి అని వెళ్తూ ఉంటారు. కానీ నలుడికి దమయంతికి పెళ్ళైపోయింది అని విని చాలా బాధపడతాడు. అంతేకాకుండా ఈ విధంగా దమయంతిని పెళ్లి చేసుకున్న నలుడిని ఏ విధంగా అయినా దెబ్బతీస్తాను అని శపథం చేస్తాడు. అయితే ఎన్నో సంవత్సరాలు ఆగిన తర్వాత ఒకసారి నలుడు తన కాలు కడుక్కునేటప్పుడు కాలు యొక్క వెనక భాగం కడుక్కోవడం మర్చిపోతాడు. ఇది అవకాశంగా తీసుకొని కలుడు నలుడిలోకి వస్తాడు. దాని తర్వాత తన తమ్ముడు అయిన పుష్కరుడితో ఒక జూదం ఆడడం మొదలు పెడతారు. దమయంతి ఎంత చెప్పినా నలుడు వినడు. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.